సుమా, ఏమైంది?
బర్త్ కన్ఫర్మ్ అయింది, వెళ్దాం రండి.
అక్క, కొత్త కోచ్ ఎవరో వస్తారు అన్నారు, ఆగుతాం.
కోచ్ లేకపోతే మ్యాచ్ ఎట్ట ఆడేది?
ఆ సంగతి తర్వాత మాట్లాడదాం, ముందు బ్యాగులు తీసుకొని బయలుదేరదాం. పోచి ఇందా.
ఏ ఏంటి, రండి వెళ్దాం.
ఆఖరి క్షణంలో ఎవరైనా వచ్చి కాపాడకపోతారా అక్క?
కాపాడతారు కాపాడతారు, పదండి.
అసోసియేషన్ వాళ్ళు కూడా అన్నారు పంపుతామని, పంపలేదు.
కీర్తన ఎక్కువే.
ఆ.
ఏ సుమా, ఏంటి ఇది? ఒక రౌడీ కోచా?
బిగులు, కప్పు ముఖ్యం బిగులు, కప్పు ముఖ్యం.
I'm Nessie Andhra Pradesh team manager.
Me team ఎక్కడా?
ఏంటి ఎప్పుడు ఓసీ బస్సులు వచ్చేవాళ్ళు ఇప్పుడు ఏసీ బస్సులు వస్తున్నారు?
Hi sir, I'm Michael Rajappa, Navyandhra team coach.
A coach, ఇది రావ్ రావయ్యా ఇటు.
Sign please.
వైజాగ్ లో ట్రైన్ ఎక్కేటప్పుడు కోచ్ లేకుండా ఎక్కారు, బట్ ఇక్కడికి వచ్చి దిగేటప్పుడు కోచ్ తో దిగారంటే వచ్చేదారిలో నాగ్పూర్ లో రేగుపళ్ళు అమ్ముకునే వాడికి కోటు సూటు తగిలించి కోచ్ గా కన్వర్ట్ చేశారా?
సార్, టీమ్ అఫీషియల్స్ ఎవరైనా ఉన్నారా?
ఏ వద్దు, ఆల్రెడీ నేను మేనేజర్ ఉన్నాను, పైగా ఓ కోచ్ కూడా వచ్చాడు. అడ్జస్ట్ కరో యార్.
సార్, టీం ఆఫీషియల్స్ అందరూ ఉన్నారు.
పిలు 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 పిలు.
రే తొందరగా రండ్రా.
ఏంటిది?
Apple watch sir.
ఇంత అడ్వాన్స్ గా ఉండడం నచ్చదు, మైండెడ్.
సారీ సార్, ఇంకెప్పుడు యూజ్ చేయను. త్వరగా రండి.
ఎవర్రా ఈ అవెంజర్స్? అందరూ ఐరన్ మ్యాన్, హల్క్, థానోసుల్లా దిగుతున్నారు. అర్థమైందిరా, ఇదేరా మీకు ఎండ్ గేమ్.
సార్ బిజీ హో.
ఫిజియోథెరపిస్టా? అలాంటి వాళ్ళు మా టీంలో ఎవ్వరూ లేరు. మేమే ఒకరినొకరు బోర్ల పడుకోబెట్టి నొక్కుంటుంటాం.
తలుపులన్నీ వేశారా?
వేశాం ఫాదర్.
మైకేల్ ఇక్కడ లేడుగా?
ఊర్లో లేడు ఫాదర్.
ఏంటండి?
దేవుని బిడ్డల సభకి ధన్యవాదాలు. ఏంజెల్ అనే నీకు జాన్ని వివాహమాడుట సమ్మతమేనా?
ఏంజల్ అనే నేను
ఫాదర్, ఫోన్ రింగ్ అవుతుంది.
Thank you my son. Hello. Father. ఏంట్రా నాకు ఇష్టం వచ్చినట్టు కామెడీ చేస్తున్నావు? మైకేల్ ఫోన్ లో ఉన్నాడమ్మా.
She's Angel, our team physiotherapist.
Okay, pen please.
ఏమనుకుంటున్నారు ఈ ఫెడరేషన్ లో? ఎవడో రౌడీని తీసుకొచ్చి కోచ్ అంటున్నారు. అతను వెళ్ళిపోయే వరకు నేను మ్యాచ్ ఆడబోయేదే లేదు.
ఏంటక్క అంత మాట?
సుమా, కిరణ్ గారి ప్లేస్ లో ఇంకొకరిని చూడ్డానికి ఎవరికీ ఇష్టం లేదు. నీకున్న కోపమే మాకు ఉంది. ఫెడరేషన్ రూల్స్ ప్రకారం మనం కోచ్ లేకుండా మ్యాచ్ ఆడడం వీలు పడదు. వదిలే సుమా, మనం ఎన్నిసార్లు షూస్ లేకుండా ఆడాం, పస్తులతో పడుకున్నాం. అటువంటిదే ఈ సిచ్యువేషన్. సుమా, ఈ కోపాలన్నీ వదిలేసి మ్యాచ్ లో మనం విరగదీసేద్దాం. కప్పు గెలిచి కిరణ్ సార్ చేతిలో పెట్టేసేద్దాం. ఏం మళ్ళీ ఏమంటావు కోచి? ఏం రాణి? నేను రెడీ.
నేను రెడీ.
నేను రెడీ. నేను రెడీ. నేను రెడీ. నేను రెడీ.
ఏంటి అర్ధరాత్రి అందరూ చెమ్మ చెక్కలాడుకుంటున్నారు? అందరూ వెళ్ళి పడుకోండి, పొద్దున ఐదింటికి అలర్ట్ గా ఉండాలి.
కప్పు గెలుచుకున్న తర్వాత మీ పనేమిటి? నన్ను పెళ్లి చేసుకోవడమే కదా. రెండు నెలల్లో కప్పు గెలుస్తావు, నన్ను పెళ్లి చేసుకుంటావు. ఓకే?
అరే నువ్వు ఒకదానివి. ఆ అమ్మాయిలకి నేనెవరో తెలియదు, వాళ్ళకి నేనెవరో అర్థమయ్యేలా చేసి మ్యాచ్ ఆడి కప్పు గెలిచి.
ఆ సంగతి వదిలే, నన్నెందుకు తీసుకొచ్చావో అదైనా చెప్పు. నాతో రొమాంటిక్ గా ఉండడానికా?
నీతోనా? ఈ టీం గెలవాలంటే నేను కావాలి, నేను గెలవాలంటే నువ్వు కావాలి.
Mass mass mass. ఏడేళ్ల తర్వాత నీ నోట లవ్ డైలాగ్ వింటున్నాను. రావోయ్.
లోపలికి పో.
సరే, అందరూ లోపలికి వెళ్ళండి, మెల్లిగా.
Mister Michael, this academy has its own dignity and great history. कल जो हुआ था वो एक टेरर अटैक था। एक बुलेट अगर किसी प्लेयर को लग जाती तो ये नेशनल न्यूज बन जाती।
He and his team should be immediately expelled from the academy.
Sir, నేను తప్పు చేశానని మీరు అనుకుంటే నన్ను డిస్క్వాలిఫై చేయండి, బయటికి పంపించండి. ఆ అమ్మాయిలందరూ ఏం తప్పు చేశారు సార్? ఈ స్థాయికి రావడానికి వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. ఏ శిక్ష విధించినా నాకు విధించండి, వాళ్ళని ఆడనివ్వండి సార్, ప్లీజ్.
ఇంతకు మించి ఏదైనా మాట్లాడితే లైఫ్ టైం బ్యాన్ చేస్తాను. Now sign and get out.
Excuse me gentlemen, please sit down. బయటే బయటే ప్లీజ్. మీ అందరికీ మైకేల్ రాజప్ప మాత్రమే తెలుసు.
నాకు మాత్రమే బిగిల్ తెలుసు. He's the pride of the nation, our country's finest football player. After such a long time, he's back. అతనికి welcome చెప్పకుండా వెళ్ళ కొడుతున్నారు.
नहीं सर, वो कल शूट आउट हुआ था।
Put a commission, file an F I R. Police దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి, and then I'll take a decision, not you.
Sorry sir.
Bigil, you have an important match tomorrow.
Yeah,
I'll deal with this. All the best to you.
thank you sir.
See you on the field tomorrow. Good luck.
Thank you.
Hmm.
Good morning, నమస్కారం అండ్ welcome. ఇది Senior Women's National Football Championship two thousand nineteen tournament తొలి రోజున ఫుట్బాల్ గేమ్ లో తిరుగులేని మణిపూర్ కి పోటీగా రంగప్రవేశం చేస్తున్నారు మన ఆంధ్ర టీం.
నేను జ్ఞాపకం ఉన్నాను బిగల్.
జ్ఞాపకం ఉన్నావు మిత్రమా.
ఏప్రిల్ ఫోర్త్ నా జీవితంలో మర్చిపోలేని మ్యాచ్ అది. అదే నేను చివరిగా ఓడిన మ్యాచ్.
నాకు అదే మర్చిపోలేని మ్యాచ్.
ఏ అదే నువ్వు చివరిగా గెలిచిన మ్యాచా?
అదే నేను చివరిగా ఆడిన మ్యాచ్.
బిగల్, మిగిలిన వాళ్ళకే ఇది ఆంధ్ర వర్సెస్ మణిపూర్ మ్యాచ్. నాకు సంబంధించినంత వరకు it's between Samar and Bigil. చూద్దాం.
All the best. Be careful.
పద్దెనిమిది సార్లు ఛాంపియన్షిప్ గెలుచుకున్న మణిపూర్ తో నేడు ఆంధ్ర తలపడబోతోంది. అండ్ వన్ అండ్ టూ మణిపూర్ తక్కువ సమయంలో మొదటి గోల్ కొట్టారు.
Come on girls.